హాయ్
నేను హీరోయిన్ నువ్వు హీరోవి
ఆ?
నాకు అర్థం కాలేదు సార్.
నువ్వు లక్కీ ఇట్లాంటి మంచి అమ్మాయిని హీరోయిన్ గా పొందుతున్నందుకు
నువ్వు హీరోయిన్. ఏ వద్దు
బుద్ధుందా లేదా నీకు వద్దా నుంచే చెప్పాలి
డైరెక్టర్ మార్చారు
मैं हीरोइन हूँ तुम हीरो हो.
క్యా హో? క్యా బాత్ करते हैं?
సార్ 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 ఏంటి సార్ అది
క్యా హో? క్యా బాత్ करते हैं?
నువ్వేం చెప్పావు నీకైనా అర్థమైందా
क्या ये ये मेरा है मेरा
మేరా మేరా హీరో మేరా హీరో ఏ మేరా
నా వల్ల కాదు అన్నయ్య నా వల్ల కాదు.
मेरा
ఏ హీరోయిన్
ये मैं हीरोइन है मेरा हीरो
అరే
మేరా है
అమ్మాయి అయ్యి బాబాయ్ ఆపే బాబాయ్ ఏముంది ఇందులో? నీ దైత్యం తప్ప నాకేం కనపడతా లేదు.
డైరెక్టర్ ఏమని తీసేశారు నేను హీరోయిన్.
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
డైరెక్టర్.
ఏ వద్దా?
ఓకే ఓకే.
ఆ క్యా బోలో?
Sir, what's happening here?
లేరు సార్ లేరు ఆ క్యా బోలో
ఇంకోసారి ఇంకోసారి
Sir, what's happening here?
లేరు సార్ లేరు. ఇదంతా ప్రాంక్. ఆయన ఎందుకు వస్తాడు? నజీం సార్ నజీం సార్ అంటే ఎందుకు వస్తాడు? ప్రాంక్ ఇదంతా.
ఏ అబ్బా.
ఏమైందో నేను హీరోయిన్ అంట, నువ్వు సపోర్టింగ్ క్యారెక్టర్, నేను సపోర్టింగ్ క్యారెక్టర్, ఆమె హీరోయిన్. హలో గాయస్, అందరికీ అయితే అటు ఫ్రెండ్ ఇటు లవర్ నుంచి అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఇలాగే మంచిగా హ్యాపీ న్యూ ఇయర్ చేసుకోండి. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లోకి అయితే మనం వెళ్తున్నాం అనమాట. మా సినిమాని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని కోరుకుంటున్నాను. మీరు హ్యాపీగా ఉండండి, మమ్మల్ని హ్యాపీగా ఉంచండి, మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. బోలో.
Guys, happy new Our team.
Happy New Year.